మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని మేడ్చల్ స్టేషన్లో జరిగిన అమృత భారత్ స్టేషన్ పథకంలో భాగంగా సుమారు నలభై ఒక్క వేల కోట్లతో ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్ పునరాభివృద్ధికి మరియు పదిహేను వందల రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాస్లు జాతికి అంకితం శంకుస్థాపన ప్రారంభోత్సవం కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొనడం జరిగింది. మేడ్చల్ జిల్లా కేంద్రమైన మేడ్చల్ నగరంలోని రైల్వే స్టేషన్ను చారిత్రాత్మకమైన రైల్వేలో ఆధునీకరణలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేస్తున్న అమృత్ రైల్వే స్టేషన్ల నిర్మాణంలో పాలు పంచుకోవడం సంతోషంగా ఉంది. సుమారు నలభై ఒక్క వేల కోట్లతో మరో ఐదు వందల యాభై నాలుగు స్టేషన్లో ఆధునీకరించడం, అందులో మేడ్చల్ రైల్వే స్టేషన్ను స్థానం కల్పించడం పట్ల భారత ప్రధాని నరేంద్ర మోడీకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
భాగంగా ఐదు వందల యాభై నాలుగు అమృత్ స్టేషన్లు, పదిహేను వందల రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు, అండర్ బ్రిడ్జ్లు ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నందుకు, భూమి పూజ చేస్తున్నందుకు చాలా సంతోషం. దీనికి పెద్దలు గౌరవనీయులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ ఇంత పెద్ద సాహసం భారతదేశంలోనే ఒక చరిత్రమైన ఘటన ఈరోజు. ఎందుకంటే ఇంత పెద్ద ఇంత పెద్ద అమౌంట్ తోటి నలభై ఒక్క వేల కోట్ల రూపాయలతోటి ఒకటే రోజు భారతదేశం అంతా కూడా ప్రారంభించుకోవడం చాలా సంతోషమైన విషయం. దానికి గౌరవ మా చైర్మన్ గారు, గౌరవ మా వైస్ చైర్మన్ గారు, అధికారులు, రైల్వే పోలీస్ అధికారులు, పత్రికా మిత్రులు, వచ్చిన మా స్కూల్ స్టూడెంట్స్ అందరికీ కూడా నా నమస్కారం. ఇప్పటిదాకా మనం చూస్తూ ఉన్నాం, రైల్వే స్టేషన్లు అంటే ఒక బాత్రూమ్లు సరిగా ఉండకపోవు, స్టేషన్లకు వస్తే వెయిటింగ్ రూమ్లు సరిగా ఉండకపోవు.
భారతదేశం అనే లక్ష్యం ఈ వేగవంతమైన
కానీ ఇప్పుడు మనకన్నీ కూడా మన ప్రధానమంత్రి మోడీ గారు పెద్ద ఎత్తున అమౌంట్ కేటాయించి మన అన్ని కూడా నాదొక
ఈరోజు గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్లు, తర్వాత పదిహేను వందల కంటే ఎక్కువ రైల్వే ఓవర్ బ్రిడ్జి, అండర్ బ్రిడ్జిని దేశానికి డెడికేట్ చేశారు. ఆ భాగంగా మన మన హైదరాబాద్ డివిజన్ హైదరాబాద్ డివిజన్ కింద వస్తే మా మొత్తం ముప్పై తొమ్మిది ఉన్నాయి. అందులో పది రైల్వే స్టేషన్లు, ఇరవై తొమ్మిది ఆర్ఓబి, ఆర్యూబీలు ఉన్నాయి. అండ్ ఎస్పెషల్గా ఈ ఫంక్షన్ ఇక్కడ జరిగిన దాంట్లో ఇక్కడ వెయ్యి కంటే పైగా ఎక్కువ మంది జనాలు పార్టిసిపేట్ చేశారు. ఈ ప్రాజెక్ట్ కోసం eight point three seven crores allot అయింది. అండ్ ఈ పనులను చాలా తొందరగా చేయడానికి ట్రై చేస్తాం.
కైమార్లు.